హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్. ఇంట్లో కూరగాయలు అయితే ఏమీ లేవండి, అందుకనేసే నేను పెసరపప్పు చారు అయితే పెడదామనుకుంటున్నానండి. కొంచెం పెసరపప్పు అయితే తీసుకుని నీట్గా అయితే వాష్ చేసేసాను. ఇప్పుడు పెసరపప్పు చారులోకి టమాటా వేసుకుంటే బాగుంటుంది అనేసి ఒక 2 టమాటాలు ఉంటే వాటిని అయితే కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నానండి. నానబెట్టిన పెసరపప్పులోకి అయితే వీటన్నిటిని వేసేసి కొంచెం పసుపు అయితే వేసి మూత అయితే పెట్టేశాను. పెసరపప్పు చారు అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంక ఇప్పుడు మా వారైతే నిద్రలేసారు, నాకు టీ పెట్టు అని అడిగారు. ఇంకా త్వరగా ఆయనకైతే టీ అయితే పెట్టేస్తాను. తాజ్మహల్ టీ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది పెద్ద పెద్దగా ఉన్నాయి టీ పౌడరు. సో అందుకనేసి కొంచెం వాటర్లో మరిగిద్దాము అనేసి వాటర్ పోసి పెట్టాను అనమాట. అది మరిగిన తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నానండి. ఇంకా టీ మరిగిపోయిన తర్వాత మా హస్బెండ్కి అయితే టీని వడపోసి ఇచ్చేస్తున్నాను. ఇంకా తర్వాత నేను పిల్లలిద్దరినీ రోజు స్కూల్కి పంపించాలి కాబట్టి క్విక్గా ఇంట్లో పనులన్నింటినీ పూర్తి చేసుకోవాలి. సో టీ అయితే ఇంకోండి ఆయనకి ఇచ్చేసాను. పప్పు అయితే ఇందాక స్టవ్ మీద పెట్టాను కదండి, ఆ పప్పు అయితే చక్కగా 2 విజిల్స్ వచ్చేసింది. ప్రెజర్ అంతా లీక్ అయిపోయిన తర్వాత నేను దాంట్లోకి పప్పుచారుకి ఎంతైతే ఉప్పు అవసరమో అంత ఉప్పు అయితే వేసుకుని ఒకసారి పప్పుని మెత్తగా అయితే మెదుపుకుంటున్నాను. అంటే టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, కొంచెం చిన్నగా అవుతాయి అనేసి. సో దీన్ని ఇలాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత దీంట్లోకి నేను ముందుగానే చింతపండు అయితే నానబెట్టుకుని ఉంచుకున్నానండి. సో ఆ చింతపండుని బాగా మెత్తగా పిసికేసుకుని చింతపండు రసం అయితే నేను ఇందులో అయితే వేసుకుంటున్నాను. పప్పుచారు ఏదైనా కూడా మనకి పప్పు తక్కువ ఉండి వాటర్ ఎక్కువ ఉంటే పల్చగా పప్పుచారు బాగుంటుంది కదండి. సో అందుకనేసి నేను కొంచెం చింతపండు రసం ఎక్కువనే వేసుకున్నాను. అసలు యూజువల్గా పెసరపప్పు చారులో చాలామంది చింతపండు వేసుకోరు, నిమ్మకాయ రసం పిండుకుని అన్నంలో వేసుకుంటే బాగుంటుంది అని చెప్తారనమాట. కానీ నాకు పప్పుచారులోకి ఖచ్చితంగా కొంచెం చింతపండు రసం వేసుకుంటేనే నచ్చుతుందండి. సో పల్చగా నీళ్ళైతే వేసేసి పప్పునైతే మెదిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇంకా నేను దీంట్లోకి కొంచెం కారం అయితే వేసేసుకుని దీని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఈ చింతపండు రసాన్ని కొద్దిసేపు అయితే మరిగిస్తానండి. ఆ తర్వాత దీనికి నేను తాలింపు అయితే వేసేస్తాను. పప్పుచారు అయితే చక్కగా మరిగిపోతున్నదండి. ఇప్పుడు నేను ఇంకా తాలింపు అయితే వేసేస్తాను. తాలింపు కోసం ఆల్రెడీ నేను ముందే అన్నీ రెడీగా ఉంచుకున్నానండి. సో దాన్ని అయితే స్టవ్ మీద పెట్టేశాను. తాలింపు అంతా వేగిపోయిన తర్వాత దీన్ని ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. I mean కుక్కర్లో ఉన్న దాన్ని అంతటిని తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసాను అనమాట. ఈ గిన్నె ఇండస్ వ్యాలీలోదేనండి, చాలా మంత్స్ నుంచే యూజ్ చేస్తున్నాను. ఇది పప్పుచారులకి చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ అయితే స్టవ్ మీద బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. రైస్ అయితే ఉడికిపోయింది. అన్నాన్ని కూడా అయితే వార్చేసుకుంటున్నాను.
పిల్లలిద్దరూ స్నానం చేసి అయితే వచ్చేసారండి. వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి ముందు ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఇచ్చాను. తర్వాత దోశలు అయితే వేసానండి. వాళ్ళు టిఫిన్ తినేసి స్కూల్కి అయితే బయలుదేరుతున్నారు.
బాయ్ చిట్టి తల్లులు, జాగ్రత్తగా వెళ్ళండమ్మా, మంచిగా చదువుకోవాలి. బాయ్.
పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించగానే నేను మా వారు కలిసి ఇద్దరము వాకింగ్కి అయితే వెళ్ళామండి. చాలా స్ట్రిక్ట్గా నేను డిసైడ్ అయ్యాను, ఖచ్చితంగా మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళాలి అనేసి. ఒక్కొక్కసారి పాసిబుల్ కాకపోయినా ఖచ్చితంగా డేలో ఒక్కసారైనా వాకింగ్కి వెళ్ళి బేసిక్ స్ట్రెచెస్ ఎక్సర్సైజెస్ అన్నీ చేయాలి అనేసి అనుకుంటున్నాను అనమాట. సో అందుకనేసి పిల్లలిద్దరినీ స్కూల్కి పంపంగానే నేనైతే వెంటనే షూ అయితే వేసుకుని నేను మా వారు కలిసి వాకింగ్కి అయితే వెళ్ళామండి. కరెక్ట్గా మేము 8:20 ఆ టైంకి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 9:30 అలా అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏమో నేను బేసిక్ ఓపెన్ జిమ్ ఉంటుంది కదండి, అన్ని స్ట్రెచెస్ ఎక్సర్సైజెస్ చేసుకుని తర్వాత నాకు తెలిసిన అన్ని ఎక్సర్సైజెస్ అయితే చేసి పార్కులోని ఇంటికైతే వస్తున్నాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను మా వారు కలిసి కూర్చుని దోశలు అయితే వేసుకుని టిఫిన్ అయితే తినేసామండి. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను హీటర్ అయితే పెట్టుకున్నానండి స్నానానికి. ఆ నీళ్లు కాగే లోపల నేను క్విక్గా అయితే వంటగదిలో పని మొత్తాన్ని పూర్తి చేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ తర్వాత నుంచి వచ్చిన గిన్నెలు అయితే నేను క్లీన్ చేయలేదండి. సో ఇవి స్నానానికి ముందే క్లీన్ చేస్తాను అనుకోండి, డ్రెస్ అది తడవదు కదా, అందుకని ముందుగా గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటూ యూట్యూబ్లో వ్లాగ్స్ అయితే చూస్తున్నాను అనమాట. ఈరోజు ఈ వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజు ఈ వీడియోలో నేను మా అమ్మ చికెన్ కూర ఎలా వండుతుంది అన్నది నేనైతే చేశాను అనమాట. అంటే యూజువల్గా నేను ఎప్పుడు చికెన్ కూర వండినా డ్రై మసాలా పౌడర్స్ అయితే వేసుకుని వండుతున్నాను కదండి. ఈసారి అలా కాకుండా పచ్చి మసాలాని తయారు చేసుకుని దాంతో అయితే నేను చికెన్ కూర అయితే వండాను. సో వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది మీ అమ్మగారు చేసే పచ్చి మసాలా గురించి చెప్పండి చెప్పండి అని అడుగుతున్నారు. సో అమ్మ ఎలా చేస్తుంది ఏంటి అన్నది నేను మీకు ఇక్కడ చెప్తాను. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే అడగండి, నేను అది మీకు కామెంట్లో కూడా మీకు పంపిస్తాను. సో ఇప్పుడైతే నేను ఒక మాట అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. నిన్న మొన్న వీడియోస్కి పెట్టారనమాట కామెంట్స్. భవాని ఇంటికి వెళ్ళినప్పుడు మీ అమ్మకి హెల్ప్ చేయొచ్చు కదా, అలా ఖాళీగా కూర్చుంటావు అదని ఇదని ఇలాగ కామెంట్స్ అయితే పెట్టారండి. అంటే నేను ఏ పని పాట చేయకుండా పందిలాగా కూర్చుని తింటున్నాను, మా అమ్మ పాపం కష్టపడిపోతుంది అనేసి కామెంట్స్ అయితే పెట్టారనమాట. సో దాని గురించి అయితే ఒక మాట చెప్తానండి.
నిజమేనండి, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసుకునే అన్ని పనులు నరసాపురం కానీ చాగల్లు కానీ వెళ్ళినప్పుడు చేయను అనమాట. కానీ అస్సలు చేయకుండా ఖాళీగా అలా కూర్చుంటానన్న మాట అయితే నేను అసలు యాక్సెప్ట్ చేయనండి. ఎందుకు అంటే నేను చేస్తే చేశాననే చెప్తాను, నేను చేయలేదు అంటే చేయలేదనే చెప్తాను. నేను చేయకుండా వేరే వాళ్ళు చేసిన పనిని నేను చేశాను అనేసి ఆ క్రెడిట్ నేను తీసుకోను. అలాగే నేను చేసిన పనిని చేయలేదు అన్నా కూడా నేను యాక్సెప్ట్ చేయను అనమాట. నేను ఎలా ఉంటానో మీకు అదే చూపిస్తానండి. నేను చేస్తే చేశాను అంటాను. నేను మంచిగా వంట చేస్తే వంట బాగా వచ్చింది అంటే బాగుంది అని చెప్తాను, బాగోపోతే బాగాలేదు అని చెప్తాను. ఖాళీగా కూర్చుంటే ఖాళీగా కూర్చున్నానని చెప్తాను, పని చేస్తే చేశాననే చెప్తానండి. నేను మా ఇంటికి వెళ్తే మొత్తం ఖాళీగా అయితే ఉండిపోను, అలాగనే విపరీతంగా ఏమీ కష్టపడిపోనండి. చాలా ఫ్రీ టైం అయితే దొరుకుతుంది. హైదరాబాద్లో ఉన్నప్పుడు కన్నా చాగల్లు వెళ్ళినప్పుడు, మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఎక్కువ ఖాళీ టైం అయితే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అంత ఎక్కువ పని అయితే ఉండదనమాట. అలాగని అస్సలు ఏం ఖాళీగా ఉండనండి. బట్టలు అవి అమ్మకి నేనే మడతలు పెడుతూ ఉంటాను. వెళ్ళాను అంటే ప్రతిసారి ఆ బట్టల అరమరది సర్దుకునే వస్తాను, బీరువా అవి నీట్గా సర్ది వస్తానన్నమాట. తర్వాత ఇల్లు, మేము పడుకునే గది, అలాగే దేవుడి గది నీట్గా అయితే నేను తుడుస్తాను. ఇంకా పండగలు లాంటివి ఏమైనా వస్తున్నాయి అనుకోండి, అమ్మ చేసుకోలేదు అనేసి ఆ కిటికీలు అవి నేనే శుభ్రం చేస్తాను. ఆ విండోస్ ఉంటాయి కదా అద్దాలు, ఆ గ్లాసు అద్దాలన్నీ నేనే క్లీన్ చేస్తాను. హాల్లో ఉండే కబోర్డ్స్ ఏంటి, బట్టల అరమరలు ఏంటి అన్నీ నీట్గా నేను సర్ది వస్తానన్నమాట. ఇంకా తర్వాత మొన్న వెళ్ళినప్పుడైతే నేను అమ్మకి ఏం పెద్దగా పని చేయలేదు. కాకపోతే మొన్న అమ్మ ఏదో పని మీద బయటికి వెళ్తే వంట అది నేనే చేశానండి. ఇంకా అమ్మ ఎక్కువ కష్టపడకూడదు అనేసి వెళ్ళానంటే బట్టలు ఏమన్నా ఉన్నాయంటే అన్నీ నేను మడతలు పెట్టేసి అలా ఇంట్లో ఉంచేసాను అనుకోండి, ఎవరి బట్టలు వాళ్ళకి అమ్మ అయితే సర్దుకుంటుంది. నాకు బట్టలు మడతెడతాం నచ్చుతుంది, కానీ బట్టలు సర్దే ప్రాసెస్ నాకు అస్సలు నచ్చదండి. మడతలు ఎన్నైనా మడతలు పెట్టమంటే అలా పెట్టేసి ఆ పక్కన పెట్టేస్తాను తప్పించి వాటిని ఎవరి కబోర్డ్స్లో వాళ్ళకి సెపరేట్ చేసి సర్దడం అంటే అబ్బా నాకు అస్సలు నచ్చని పని అనమాట. ఇంకా వంట అది ఏమన్నా అమ్మ బయటికి వెళ్తే చేస్తాను తప్పించి పని కట్టుకుని అయితే వంట చేయనండి. ఇక్కడ హైదరాబాద్లో ఎలాగూ నేను చేసుకునే టేస్ట్లెస్ వంటలే తింటాను. అక్కడికి వెళ్ళి అదే టేస్ట్లెస్ వంటలు వండి వాళ్ళకి పెట్టడము నాకు అంత ఇష్టమైతే ఉండదు. అమ్మ చేతి మంచి కమ్మటి ఫుడ్ తినడమే నాకు నచ్చుతుంది అనమాట. సో ఇంగోండి, నేను మీతో మాట్లాడుతూ ఇప్పుడు మా ఇంట్లో ఉన్న బట్టలన్నీ మడతలైతే పెట్టేశాను.
మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే 3 o'clock అవుతుంది. షాను మను కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేస్తున్నారు. మా వారు తీసుకొచ్చి దింపేశారు. సో వస్తున్నారు పిల్లలు. వచ్చిందయ్యా సామి, నీకు ఎన్నిసార్లు చెప్పాను షూ బయటిప్పి రా అని.
ఐడెంటిటీ కార్డ్ ఇచ్చారు కదా.
NA blood group.
NA blood group నీది ఎన్ఏనమ్మా.
Not available అమ్మా, ఎన్ఏ బ్లడ్ గ్రూప్.
మా మను బ్లడ్ గ్రూప్ ఎన్ఏ అంటండి. బ్లడ్ గ్రూప్ తెలియదని మేము చెప్పకపోతే అక్కడ ఎన్ఏ అని రాస్తే ఇది ఎన్ఏ అని చెప్పేస్తుంది. వాళ్ళ ఫ్రెండ్ది బి పాజిటివ్ అంట, దీనిది ఎన్ఏ అంట. నీకు ఇవ్వలేదమ్మా? ఇవ్వలేదు. అయితే ఇంకోటి పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంక ఇప్పుడు
బాస్కెట్ కింద వదిలేసాను.
వీళ్ళతో నా రొటీన్ స్టార్ట్ అవుతుంది.
నువ్వే వదిలేసావా పిచ్చిదానా? అది
ఏ సారీ చెప్పు, పక్కకి వెళ్ళి తెచ్చుకో, మళ్ళీ ఎవరైనా తీసుకెళ్ళిపోతారు.
అమ్మ, నాది ఆల్రెడీ బరువైన బ్యాగ్ కదా, నా అన్న దగ్గర బాస్కెట్ లూజ్గా ఉంటుంది కాబట్టి అది తీసుకుని వెళ్దాం అనుకుంటే చెల్లెమ్మ లూజ్ బ్యాగ్ తీసుకుంది, మళ్ళీ నా బాస్కెట్ తీసుకుంది. అందుకని చెల్లెలు కింద వదిలేసి వచ్చేసా.
వెళ్ళి తీసుకునిరా. మరి దొబ్బెత్తారమ్మా ఎవరైనా అని తీసుకురండి వెళ్ళి.
అయితే ఓడా.
ఆహా అంటే షాను?
అమ్మ.
ఆహా. ఆ కాదు.
అంతఃపురం.
సెకండ్ రూ అంటే ఏంటి?
రూపాయి.
ఐ అంటే ఏంటి మను?
5.
సెకండ్ కా అంటే ఏంటి మను?
ఖడ్గము.
సెకండ్ కా రాసి చూపించు మను, షాన్ ఇద్దరు. సెకండ్ కా.
రాసి చూపించు. ఇప్పుడైతే షాను మను వాళ్ళకి తెలుగు క్లాస్ అయితే జరుగుతున్నదండి. పిల్లలకి ఖచ్చితంగా మన మదర్ టంగ్ని నేర్పించాలి. మా షానుకి ఒక మాదిరిగా తెలుగు బాగానే వచ్చు, ఎందుకంటే అది యూకేజీ ఫస్ట్ క్లాస్లో తెలుగు బాగానే నేర్చుకున్నదనమాట. కానీ కేవీకి వెళ్ళిన తర్వాత తెలుగు అయితే లేదు. సో ఇప్పుడు ఈ టీచర్ అయితే తెలుగు క్లాసెస్ చెప్తాను అన్నారనేసి చెప్పిస్తున్నానండి. ఇంకా ఈరోజు పిల్లలకి స్నాక్స్ కింద అయితే ఫ్రూట్స్ అయితే పెట్టానండి. యాపిల్స్ అలాగే దానిమ్మ గింజలు ఇవైతే వలిసేసి ఉంచేసాను, తింటారు. ఇప్పుడే పిల్లలిద్దరికీ తెలుగు క్లాస్ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇప్పుడు ఇంకా నేను మా షానుని మనుని కొన్ని లెక్కలు అయితే అడుగుదాం అనుకుంటున్నాను. సో ఎవరు బాగా ఆన్సర్ చెప్తారో చూద్దాము. ఇప్పుడు నేను మటన్ వండుతాను, చికెన్ వండుతాను. ఏ చికెన్లోకి ఎగ్స్ అయినా ఎగ్గేనా? సరే అయితే షాను నువ్వు ఎగ్ వేసుకుంటావా?
వేసుకుంటా.
నువ్వును చెల్లి 2 ఎగ్స్ కదా. అమ్మ ఇప్పుడు మీకు 25 రూపీస్ ఇచ్చింది. 25 రూపీస్ ఇచ్చి షాపుకు పంపించి 2 ఎగ్స్ తీసుకుంటా అంది. ఒక్కొక్క ఎగ్ 7 రూపీస్. ఎంత?
7 rupees.
Each egg 7 rupees. సరిగ్గా కూర్చో.
Each egg 7
అప్పుడు 2 ఎగ్స్ ఎంత అవుతాయి?
అప్పుడు 2 eggs.
Each egg 14.
14.
ఇప్పుడు అమ్మ ఎంత ఇచ్చింది?
25.
25. 25 రూపీస్ పట్టుకుని వెళ్ళావు. 2 ఎగ్స్కి 14 రూపీస్ అమ్మా అని చెప్పారు షాప్ అంకుల్. అప్పుడు నీకు ఇంకా తిరిగి ఎన్ని డబ్బులు తిరిగి వస్తాయి?
11.
Very good Chinnu. ఆ బుక్ మీద చేయకూడదనే కదా నేను చెప్పేది. నీకు మైండ్ క్యాల్కులేషన్ నేర్పుతున్నాను నేను. డాడీ నాకు 1000 రూపీస్ ఇచ్చారు, ఓకేనా? నేను చికెన్ షాప్కి వెళ్ళాను. 1 కేజీ చికెన్ ఎంత అని అడిగాను. 1 కేజీ చికెన్ 230 రూపీస్ అండి అని అన్నారు. ఇప్పుడు డాడీ నాకు ఎంత ఇచ్చారు? 1000 రూపీస్.
1000.
నేను 1 కేజీ చికెన్ తీసుకుని వాళ్ళకి 230 రూపీస్ ఇచ్చాను అనుకో, 1000లో నుంచి నాకు ఇంకా ఎంత తిరిగి రావాలి? 1000 మైనస్ 230 చేయండి. ఆహా, దీనికి చెప్తున్నాను, చెయ్యి. 1000 మైనస్ 230 చేస్తే నాకు ఎంత వస్తాయి? ఇప్పుడు ఒక్కో ఫింగర్ 100 కౌంట్ చేసుకో.
ఆగు. 100. ఇది 10.
100.
100, 1000, 100.
ఇప్పుడు 10 fingers
ఆగు.
200 rupees.
100, 2000, 1000.
Each finger 100. Daddy నాకు 1000 ఇచ్చారు. ఇప్పుడు చికెన్ 230 రూపీస్. 200 తీసేసావు. ఇంకా 30 రూపీస్ ఇందులో నుంచి తీయాలి.
30.
అబ్బా, నువ్వు 300 తీసేసావు.
అమ్మా, ఇది 100 తీసేస్తే ఇంకా మనకి డబ్బులు వస్తాయి.
ఈ 100లో నుంచి 30 వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకెంత వస్తాయి నీకు?
ఈ 300 మైనస్ 30. 300 మైనస్
230 కదా. నీకు ఇప్పుడు నేను చెప్తాను చూడే. డాడీ నాకు ఎంత ఇచ్చారు?
1000.
1000. Each finger 100 rupees, ఓకేనా? ఇప్పుడు నేను షాప్కి వెళ్ళాను. చికెన్ ఎంత? 1 కేజీ అన్నాను. 230 రూపీస్ అన్నారు. ఇప్పుడు ఈచ్ ఫింగర్ మనకి 100 రూపీస్ కదా. ఫస్ట్ 200 క్లోజ్ చేసుకో.
200 మైనస్ చేసేయాలి.
ఇంకొక 30 ఇవ్వాలి. 30 నీ దగ్గర చేంజ్ లేదు. అప్పుడు ఈ 100 రూపీస్ ఇచ్చావు. ఆంటీ ఇందులో నుంచి 30 తీసుకుని నీకు ఎంత ఇస్తారు?
30.
10 minus 3, 70.
70. ఓకేనా? ఆల్రెడీ ఇక్కడ నీ దగ్గర ఎంత ఉన్నాయి ఇంకా? 50, 60, 70 అంటే 700 రూపీస్.
50, 80. 80 అమ్మా.
80 ఎక్కడుంది? 700 రూపీస్ ఉన్నాయి. ఆంటీకి 100 ఇచ్చినప్పుడు నీకు ఇంకా ఎంత తిరిగి ఇచ్చారు?
70.
70. 700 plus 770 rupees అయ్యింది.
770. 770.
ఓకేనా? ఇప్పుడు ఇదే 770కి నువ్వు 230 రూపీస్ కలిపేవనుకో, 1000 అవుతుందో లేదో క్యాలిక్యులేట్ చేసుకో.
అంటే 770 plus 700.
770 plus 230, 770.
700.
Shanu, నీ దగ్గర 66 యాపిల్స్ ఉన్నాయి. అయితే చెల్లి దగ్గర ఏమీ లేవు, చెల్లి దగ్గర 0. అప్పుడు నేను అన్నాను, షానమ్మ నీ దగ్గర 66 ఉన్నాయి కదా, నువ్వు చెల్లి ఈక్వల్గా పంచుకోండి అని అన్నాను. అప్పుడు నువ్వు చెల్లి, నీకు చెల్లికి ఎన్ని యాపిల్స్ వస్తాయి?
66 minus 2 చేయాలా? 6.
66 ని ఇద్దరికి పంచుకుంటే ఎంత అవుతుంది? నీకు ఇందాక నేను బై టూ సమ్స్ చెప్పాను కదా, అది ఫస్ట్ ఈ 6 చూసుకో. 6ని ఇద్దరికి పంచుకోవాలంటే ఎలా పంచుకుంటావు?
6 పంచుకోవాలంటే 3 3.
3 3. నెక్స్ట్ ఈ 6 కూడా అంతే కదా, ఇప్పుడు ఇది కూడా 3 3.
33.
నీకు ఒక 33 యాపిల్స్, నీకు ఒక 33 యాపిల్స్. ఓకేనా? ఇప్పుడు నీ దగ్గర 35 చాక్లెట్స్ ఉన్నాయి చిన్ను. ఇవి ఇప్పుడు ఇద్దరు ఎలా సమానంగా పంచుకుంటారు?
ఫస్ట్ ఈ 5 చూద్దాం.
ఆ 5 చెప్పు ఫస్ట్.
5ని మనము 2 నాకు, 2 అక్కకి, ఇంకో ఒకటి హాఫ్ హాఫ్.
అంటే
అంటే
ఎంత?
5, 4 and half.
కాదు,
5 and half.
5 and half ఎందుకు అవుతుంది?
2 and half అమ్మా, 2
2 and half 2 and half పంచుకుంటారు.
2 and half 2 and half పంచుకున్నాక ఇది త్రీని ఎలా పంచుకుంటామంటే ఒకటి నాకు, నాకు అక్కకి, ఇంకోటేమో హాఫ్. అంటే ఇప్పుడు 3 and half, 2 and half.
ఏంటది?
1 and half.
1 and half. 1 and half అంటే ఎంత? 30ని ఇద్దరికి పంచితే ఎంత అయింది అప్పుడు? 1 అండ్ హాఫ్ అంటే ఎంత?
1 and half అంటే ఒకటి నాకు, ఒకటి అక్కకి, ఇంకా 3లో ఒక చాక్లెట్ ఉంది కదా, దాన్ని హాఫ్ హాఫ్.
అదే అప్పుడు ఎంత అయినట్టు?
రెండు కలిపా?
రెండు కలిపి కాదు, ఫస్ట్ 30 గురించి చెప్పు నువ్వు. 30ని ఇద్దరికి సమానంగా చేసుకుంటే ఎంత అయింది? ఎన్ని రూపీస్ అయినాయి? నువ్వు చెప్పు షాను.
30 ఇద్దరికి సమానంగా చేసుకుంటే 1 and half, 1 and half అయింది.
1 and half, 1 and half అంటే ఎంత?
1 and half, 1 and half అంటే 1, 10, 10, 10 and 20 and half.
చెప్పమ్మా. ఎందుకు రావట్లే? మీరు చేసిన లెక్క కరెక్టే, అదే చెప్పండి. అది రూపీస్లో చెప్పండి అమ్మా.
రూపీస్.
ఏంద్రా? ఇప్పుడు మీ దగ్గర 35 ఉంది. ఫస్ట్ 5ని పంచుకుందాము. 5ని ఇద్దరికి పంచితే మీరు చెప్పినట్టు 2 రూపీస్ 50 పైసా, 2 రూపీస్ 50 పైసా వచ్చింది. ఇప్పుడు 30 ఉంది. 30లో ఎన్ని టెన్స్ ఉన్నాయి? 3 టెన్స్. ఇద్దరు ఉన్నారు కదా. ఫస్ట్ మీరు ఏమన్నారు? అక్కకు ఒక 10, నీకు ఒక 10, అవునా? ఇంకొక 10లో నీకు ఒక 5, నీకు ఒక 5. 10 ప్లస్ 5 ఎంత?
15.
15 నీకు, 15 చెల్లికి. మళ్ళీ ఇక్కడ 35లో నుంచి నీకు 2.5, నీకు 2.5. సో అప్పుడు ఇక్కడ మళ్ళీ 15కి 16, 17, 17 రూపీస్ 50 పైసా చెల్లికి, 17 రూపీస్ 50 పైసా షానుకి. అర్థమైందా? ఈరోజు నేనైతే అమ్మ చేసేటట్టు చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను అని చెప్పాను కదండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయల్లోకి ఉప్పు, పసుపు వేసేసి ఉల్లిపాయలు మగ్గపెట్టేసి తర్వాత దీంట్లోకి నీట్గా వాష్ చేసుకున్న చికెన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని ఉల్లిపాయలతో పాటు కాసేపు అయితే మగ్గపెడతానండి. ఇప్పుడు నేను దీనికోసము మసాలాను అయితే రెడీ చేసుకోవాలి. ఎప్పుడు యూజువల్గా నేను పొడి మసాలా వేసేదాన్ని కదా, ఈసారి అలా కాకుండా తడి మసాలాతో అయితే చేస్తున్నానండి.
దీనికోసం నేను కొంచెము అల్లము, కొంచెము వెల్లుల్లి అయితే తీసుకున్నాను. దాన్ని అయితే ఇలాగా శనికాయల్లో వేసుకుని కాసేపు అయితే మెత్తగా పొడి అయితే చేసుకుంటున్నానండి. అంటే పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఇది కొంచెం నలిగింది అనుకున్న తర్వాత అప్పుడు మనము మిగతా స్పైసెస్ అన్నీ వేసుకోవాలి అనమాట. మా అమ్మ, మా అత్తయ్య నేను ఎప్పుడు చూస్తానండి, ఎప్పుడైనా కూడా చికెన్ కానీ మటన్ కానీ లేకపోతే చేపల కూర వండాలి అనుకున్నప్పుడు మసాలాలు ఇలాగే చేసుకుని చేస్తారు. ఇంకోండి, ఇప్పుడు దీంట్లోకి నేను 5 లవంగాలు అయితే తీసుకున్నానండి. అలాగే చిన్నది దాల్చిన చెక్క బద్ద ఒక ఏలకులు అయితే తీసుకున్నాను. ఒక స్పూను ధనియాలు అయితే తీసుకున్నానండి. మనము ఒక స్పూన్ ధనియాలకి హాఫ్ స్పూను జీలకర్ర అయితే తీసుకోవాలి. సో వీటిని కూడా ఇందులో వేసుకున్నాను. గసగసాలు ఒక చిన్న స్పూన్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా నలిగేలాగా కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. నా చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడు చేపల కూర వండినా, లేదు అంటే చికెన్ కానీ మటన్ కానీ వండినప్పుడు మసాలాలు ఇలాగే పేస్ట్ అయితే చేసుకుంటూ ఉండేదండి. ఇప్పుడైతే మనము మసాలాలు పొడిలు చేసుకుని నిల్వ ఉంచుకుని వాటిని అయితే చేస్తున్నాం కదా డ్రై మసాలా అని. అప్పట్లో అలా ఏముండేది కాదండి. అప్పటికప్పుడు అమ్మ ఫ్రెష్గా నూరి దంచుకుని అప్పుడైతే చేస్తూ ఉండేదనమాట. నేను చాలాసార్లు గమనించానండి, తడి మసాలాతో వండిన కూర టేస్ట్ వేరేగా ఉంటుంది, మనము మసాలా పొడులు వేసుకుని వండిన కూర వేరేగా అనిపిస్తుంది అనమాట. సో అందుకనేసి ఈరోజు నాకు ఖాళీ ఉంది కదా, పిల్లలకి కరాటే క్లాస్ లేదు అనేసి ఇలాగ తడి మసాలా చేసుకుని అయితే వండుతున్నానండి. నేను ఇందాకన్నా దీంట్లోకి ఉప్పు అవి వేసి మగ్గబెట్టాను కదా, దీంట్లో కొంచెం కారం వేసి కాసేపు అయితే నూనెలో వేగిస్తున్నానండి. ఈ లోపల మసాలాని చక్కగా మెత్తగా అయితే నూరుకుని రెడీగా ఉంచుకుంటున్నాను. చిన్నప్పుడు అమ్మకి ఖాళీ లేదు అనుకోండి, భవానీ కొంచెం మసాలా నూరమ్మ అని నాకు ఇచ్చేదనమాట. చిన్నప్పుడు నాకు చాలా సరదాగా ఉండేది ఇందులో మసాలాని నూరడానికి. చక్కగా అప్పుడు నేను నూరుతూ ఉండేదాన్ని. ఒకసారేమో ఎంతసేపు అయినా ఈ ధనియాలు నలగట్లేదని కోపం వచ్చి బిగ్గు పెట్టుకుని చేతులు గడ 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 నూరుతూ ఉండేదాన్ని అండి. ఇప్పుడు నాకు ఇది నూరుతూ ఉంటే నా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి అనమాట. ఇదిగోండి, ఇలాగ మెత్తగా చేసుకోవాలి. మనము మెత్తగా నూరుకోలేదు అనుకోండి, కచ్చాబిచ్చాగా ఉంటే కూరలోని ధనియాలు మనకి తగులుతూ ఉంటాయి అనమాట. సో అందుకనేసి కొంచెం కొంచెంగా నీళ్ళు చల్లుకుంటూ మెత్తగా అయితే దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఈ తడి మసాలా గురించి మీకు ఎవరికైనా ప్రాసెస్ అర్థం కాకపోతే నేను మళ్ళీ షార్ట్ పెడతాను. అలాగే మీకు ఎవరికైనా అవసరం ఉంటుందేమో అని కామెంట్లో కూడా పిన్ చేసేస్తానులేండి. ఈ ఒక్క మసాలాని మనము చికెను, మటను గ్రేవీస్కి ఉపయోగించుకోవచ్చు. అలాగే మనము చేపలు ఫ్రై అయితే పెట్టుకుంటాం కదండి, చేపల ఫ్రైకి కూడా ఈ తడి మసాలాని అయితే చక్కగా ఉపయోగించుకోవచ్చు అనమాట. అంతేనండి, ఇలాగ మనము కూరలో వేసేసుకోవాలి. ఈ రోలుకి వచ్చిన దాన్ని కూడా అమ్మ వేస్ట్ చేసేది కాదు, కొంచెం నీళ్ళు అయితే వేసుకుని ఆ వాటర్ని కూడా కూరలో అయితే వేసుకునేది అనమాట.
తడి మసాలాతో వండుకున్న కూర చాలా డిఫరెన్స్ అయితే వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అండ్ ఈరోజు కూర ఎలా వచ్చింది అంటే మా అమ్మ చేసినంత టేస్టీగా అయితే వండలేకపోయాను, కానీ రోజు ఇదివరకు చేసిన ఎప్పుడు నేను ఇంట్లో రెగ్యులర్గా చేసే మసాలా పొడి వేసుకుని చేసుకునే దానికన్నా ఈసారి చేసిన కూర అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంక ఈ మసాలా ముక్కలకి పట్టేలాగా నీళ్లు ఊరుతూ ఉంటాయి కదండి, కాసేపు మూత పెట్టేస్తే నీళ్ళంతా ఎవాపరేట్ అయిపోతాయి. ఈ లోపల రోలు కూడా నేను నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. దీన్ని సనికేలు అంటారండి, రోలు కాదు. ఈ సనికేలు, ఇది సనికేలు పొత్రం అంటారు. సో దీన్ని క్లీన్ చేసుకుని కింద అయితే పెట్టేసుకున్నాను. సో భవానీ నీకు ఇది ఎక్కడొచ్చింది, ఇన్ని రోజులు వ్లాగ్లో లేదు కదా నీ దగ్గర ఇది అని అనుకుంటారా? మొన్న నేను ముంబై వెళ్ళినప్పుడు అమ్మ మా ఇంటికి వచ్చింది కదండి, అప్పుడు అమ్మ ఇది నా కోసం తీసుకొచ్చింది అనమాట. అయితే నేనేం ఊరికే తీసుకోలేదులేండి, అమ్మకి ఒక 700 రూపీస్ అయితే ఇచ్చాను. మరి 700 ఏంటి లెక్క అనుకుంటారేమో అని నా దగ్గర ఇప్పుడు అంతే ఉంటే అంత ఇచ్చాను అనమాట. ఊరికే తీసుకోకూడదు అంటారు కాబట్టి అలాగా. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మా వారిని అడుగుతాను టేస్ట్ ఎలా ఉందోని.
ఈరోజు చికెన్ కూర అయితే మా అమ్మ స్టైల్లో వండానండి. మా అమ్మ చేసినంత బాగా చేయగలిగానో లేదో నాకైతే తెలీదు. పచ్చి మసాలా వేసి అయితే వండాను. సో ఒక ముక్క అయితే మా వారికి ఇచ్చి టేస్ట్ చూడమంటాను, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో అని. సో ఎలా ఉన్నదో.
పచ్చి మసాలా అంటే కలంరాయిలో నూరావా?
నేను నూరి చేశాను, ఎప్పుడు మా అమ్మ చేసేటట్టు చేశాను. మీ అమ్మగారు కూడా ఇలాగ నూరే చేస్తారు.
ఉమ్,
మనం పొడి మసాలా వేసుకుని చేసుకునే దానికన్నా ఈ తడి మసాలా టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. సో అందుకని ట్రై చేసాను.
ఉమ్.
ఒకసారి టేస్ట్ చూడండి శ్రీవారు.
మనిషి వస్తుందిలే. తలుపు తలుపు.
శర్మ టేస్ట్ చూడు,
వేరుకుందమ్మా.
వేడిగుందా? శ్రీవారు మీరు చూసి చెప్పండి. ఇది
బాగుంది.
యాక్షన్ చేయకే ఏంటి. ఇప్పుడు మా ఆయన వీడియో తీస్తున్నానని యాక్షన్ చేస్తున్నారండి, లేకపోతే గుడుక్కు గుడుక్కు నాలుగైదు ముక్కలు మింగేస్తారు మా ఆయన. ఇప్పుడు చూసా కవరింగ్ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
మనం మామూలుగా చేసుకునే దానిలా ఉందా, కొంచెం ఇదే బాగుందా?
నాకేం తెలుసు చెప్పు.
బాగుంది కదా?
ఉమ్.
శర్మ తిను, బాగుంది. బాగుంది. ముక్క మాత్రం ఉప్పు పీల్చలేనట్టు అనిపిస్తుంది. అంటే నీ ఉప్పు ఎప్పుడు ముందే వేసుకోవాలి. ముక్కలు తేగానే మామూలుగా వేసాను నేను, అందుకో ఏంటో. కూర అయితే రెడీ అయిపోయింది.
బొమ్మ చూడొచ్చా కొంచెం?
మార్నింగ్ చేసిన పప్పుచారు కూడా ఉందండి.
అది ఇది వేసుకుని భోజనం అయితే చేసేస్తాం.
ఈరోజు కరాటే క్లాస్ లేకపోవడము నాకు వంట అయితే త్వరగా పూర్తయిపోయిందండి. ప్లస్ చాలా తాయితీగా వంట అయితే చేశాను. ఇంకా మేమంతా కలిసి కూర్చుని డిన్నర్ అయితే చేస్తున్నామండి. కూర అయితే బాగా అనిపించింది నాకైతేని. చక్కగా పిల్లలు, మా హస్బెండ్ అందరూ వేడివేడిగా కూర్చుని అయితే భోజనం అయితే చేసేసాము. ఇంక ఇది అయిపోయిన తర్వాత కాసేపు పిల్లలిద్దరిని అయితే చదివించానండి. అంటే మా వారు చదివించారు, నేనేమో కొంచెం వేరే పని ఉంటే అదైతే చూసుకున్నాను అనమాట, అబౌట్ పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్ కోసం అవిని. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then, bye bye, take care.